Hi hello, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మేము Canadaలో ఫస్ట్ టైం వెళ్ళిన టెంపుల్ గురించి అయితే నేను మీతో షేర్ చేస్తాను. మేమైతే సంకటహార చతుర్థి రోజు వెళ్ళామన్నమాట. ఇంతవరకు టెంపుల్స్కి వెళ్ళలేదు. ఎలా ఉంటుందో ఏంటో, ఎక్కడ చూసినా తెలుగు టెంపుల్స్ ఎక్కడా కనిపించలేదు నాకైతే. సరే వేరే టెంపుల్స్ అయితే ఏముందిలే అనేసి మేము ఇంకా సరే ఇన్ని మంత్స్ తర్వాత మొత్తానికి ఇంట్లోంచి అయితే కదిలాము. మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఈవినింగ్ మార్నింగ్ అంతా పూజ అవన్నీ ఉంటాయి, ప్లస్ మార్నింగ్ టైమింగ్స్ ఏంటో కూడా తెలీదు. సరే ఈవినింగ్ అయితే 6కి వెళ్తే ఏ టెంపుల్ అయినా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఆ రోజు, అందులోనూ సంకటహర చతుర్థి రోజు అయితే ఈవినింగే దర్శనం చేసుకోవాలి కదా. ఇది ఫైనల్గా మురుగన్ టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. మేము వెళ్ళేసరికి 6:30, 6:45 అట్లా అయింది. చూసారు కదా వెదర్ అయితే ఎంత ప్లజెంట్గా ఉందో, నాకైతే భలే పీస్ఫుల్గా అనిపించింది. ఇది టొరంటోలో ఉన్న మురుగన్ టెంపుల్. మురుగన్ టెంపుల్ అనగానే మేము తమిళియన్స్ టెంపుల్ అయ్యి ఉంటుందని మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది శ్రీలంక తమిళియన్స్దని. మనకి ఏ లాంగ్వేజ్ అయితే ఏముంది, గాడ్ కదా ఇంపార్టెంట్. ఆ రోజు సంకటహర చతుర్థి కదా, మేము ఫస్ట్ వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాం. ఇక్కడ గ్రాస్ అయితే పెట్టి చక్కగా అయితే అలంకరించారు. ఇక్కడ Canadaలో గ్రాస్ మనకి చాలా ఎక్స్పెన్సివ్, కానీ ప్రతి ఇండియన్ స్టోర్లో అయితే ఫ్లవర్స్తో పాటు మనకి గ్రాస్ అయితే చాలా బాగా దొరుకుతుంది. నేను కూడా ఇంట్లో కూడా చాలాసార్లు తెచ్చి పూజ అయితే చేశాను. ఇక్కడైతే దానికైతే ఏం లేదు, ఇక్కడైతే గ్రాస్ ఇంకా బాగా అలంకరించారు కదా. తర్వాత ఇది అమ్మవారి టెంపుల్. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉన్నాయి, కానీ మురుగన్ మెయిన్ గాడ్ అనమాట. ఈ మురుగన్కి సంబంధించిన పికాక్ అది వాహనం ఇక్కడ వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ బయట చాలా పెద్దగా బాగుందనేసి నేను ఈ క్లిప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం పూజ చేసుకోవాలి అంటే కంపల్సరీ టికెట్ తీసుకోవాలి. ఒకవేళ మామూలుగా కూడా చూసి వెళ్ళిపోవచ్చు. మనకి పూజ కావాలంటే మాత్రం కంపల్సరీగా టికెట్ తీసుకుంటే వాళ్ళు మెయిన్ టెంపుల్లో మనకి ఏ గాడ్ కావాలంటే ఆ గాడికి చేస్తారు. $10 ఉంటుంది ఫ్యామిలీకి. వన్ మెంబర్ వెళ్ళినా $10, ఫ్యామిలీకి తీసుకున్నా సరే $10. మనం దీంట్లో తెచ్చి మనం ఏమైనా ఫ్రూట్స్ ఫ్లవర్స్ అవి తెస్తే దాంట్లో పెట్టి ఆ టికెట్ పెట్టి ఇస్తే కనుక మనకి పంతులు గారు మనది వచ్చినప్పుడు పిలుస్తారనమాట. ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అసలు మేము మామూలుగానే వెళ్ళాము, నిజంగా బ్రహ్మోత్సవాలు అని అసలు మాకు అస్సలు తెలియదు, ఐడియా కూడా లేదు. మేమైతే చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. నాకైతే అబ్బా we are so blessed అనిపించింది నిజంగా.
చాలా గ్రేట్, చాలా కూల్గా పూజ చేస్తున్నారు. మనలాగా అస్సలు హడావిడి పడట్లేదు, అసలు ఏం లేదు. అసలు ఎన్ని రకాల హారతులు ఇచ్చారంటే నేను ఇంకా కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను, బోర్ అవుతుంది, లెంగ్దీ అవుతుంది అనేసి వీడియో. కానీ అసలు ఎన్ని రకాలు, నాకు తెలిసి ఒక 25 to 30 హారతులు ఇచ్చినట్టున్నారు. కానీ నేను ఒక 4-5 యాడ్ చేశాను. అసలు చాలాసేపు మేము 7కి అట్లా వెళ్ళాము, ఆల్మోస్ట్ 10 వరకు ఉన్నాము. ఈ పూజ ఇవన్నీ బ్రహ్మోత్సవాలు ఈ ఊరేగింపు ఇదంతా అయ్యే వరకు 12, 12:30 అలాంగ్ విత్ ఫుడ్ ఉంది. యాక్చువల్గా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు అక్కడ. ఆల్రెడీ జ్యూసెస్, మనకి టీ, కాఫీ అవన్నీ ఇస్తూనే ఉన్నారు. అంటే ఎప్పుడూ ఇక్కడ మన అదర్ కంట్రీస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫుడ్ అయితే చాలా బాగా ప్రొవైడ్ చేస్తారు టైం టు టైం. అంటే మనకు కూడా ఉంటుంది, కానీ ఇక్కడైతే టీ, కాఫీ, మనకి చిన్నపిల్లలకి జ్యూస్ అలా అన్నమాట. ఇక్కడ హారతులు అవుతూ ఉన్నాయి. ఇది ఉత్సవ విగ్రహాలు అంటారు కదా, అవి అన్నమాట. ఇవే ఊరేగింపుకి తీసుకెళ్తారు. చూసారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారో. ఈ డెకరేషన్తో పాటు జస్ట్ 1 to 2 మినిట్స్లో ఉత్సవానికి అలా లేపేసి తీసుకెళ్ళడం నాకైతే అమేజింగ్ అనిపించింది. ఇక్కడ ఇదిగో అంబరిల్లా ఇస్తున్నారు కదా, ఇవేంటో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంబరిల్లాస్ ఉన్నాయి. అంటే మురుగన్ అంటే వాళ్ళకి అంబరిల్లా మరి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. మామూలుగా డే టైం వెళ్ళి వాళ్ళు ఖాళీగా ఉంటే నేను డీటెయిల్స్ అడిగేదాన్ని. వాళ్ళందరూ మొత్తం చాలామంది పంతులు గారులు ఉన్నారు, అందరూ ఫుల్ బిజీ ఉన్నారు పూజలు చేయడంలో, ఆ ఊరేగింపుకి తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు చేయడంలో. నేనైతే అంత డీటెయిల్స్ ఏం చేయలేదు, మేము ఊరికే చూసి వీడియో వరకు తీసుకొని. ఇక్కడ డ్రెస్ కోడ్ అయితే ఏం లేదు, కాకపోతే అందరూ డ్రెస్ కోడ్ అయితే పాటించారు. ప్లస్ ఇంకొకటి ఏమీ ఇలా వీడియో తీసుకోకూడదు, ఫొటోస్ తీసుకోకూడదు అట్లా ఏమీ లేదు. అంటే పీపుల్ తక్కువే వస్తారు కాబట్టి అలా పెట్టారేమో, నాకైతే తెలీదు. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళాం కదా, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డీటెయిల్స్ అడగాలి. మేము ఎలాంటి డీటెయిల్స్ అయితే అడగలేదు, ఊరికే వాళ్ళు అసలు ఫుల్ బిజీ ఉన్నారు. మా పూజ కూడా కొంచెం కంగారు కంగారుగా చేసి ఇచ్చారు. ఇవి నైవేద్యానికి మొత్తం ఫ్రూట్స్ అనమాట. సూపర్గా డెకరేట్ చేశారు అసలు, నిజంగా నాకైతే భలే అనిపించింది ఆ డెకరేషను. ఇవి పనసకాయలు, మనకి జాక్ ఫ్రూట్ ఉంటుంది కదా, అది భలే కట్ చేసి పట్టారు. ఆ స్మెల్ టెంపుల్ అంతా చాలా మంత్స్ తర్వాత ఆ పనసకాయల స్మెల్కి నాకైతే ఏదోలా అనిపించింది. నాకు వెంటనే ఇస్తే తినాలి అనిపించింది. అడిగాను కూడా నేను, అవి ఇస్తారా ఏంటి అంత భలే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి అనమాట. చాలా ఏమంటారు, కరెక్ట్గా పండి అసలు బాగున్నాయి. ఇస్తారా అంటే మొత్తం పూజ అయ్యి ఊరేగింపు అంతా అయ్యే వరకు వెయిట్ చేస్తే ఇస్తామన్నారు. కానీ మేము అంతవరకు వెయిట్ చేయలేదు. ఆ మ్యాంగోస్ కూడా భలే సూపర్గా పెట్టి భలే పెట్టారు. నాకైతే ఈ పాట చాలా బాగా నచ్చింది. కొంతమంది ప్రసాదం భక్తులు ఉంటారు కదా, అందులో నేను కూడా ఒకటి. దేవుడు అంటే ఎంత ఇష్టమో నాకు ప్రసాదం అన్నా కూడా అంతే ఇష్టం. అన్నారు వెయిట్ చేయండి ఇస్తారు లాస్ట్లో అనేసి, కానీ మేమైతే వెయిట్ చేయలేదు. మేము ఊరేగింపు జస్ట్ స్టార్ట్ అయ్యి అలా బయటికి వెళ్ళగానే మేము ఇంకా లేట్ అవుతుంది అనేసి వచ్చేసాం. మేము వెళ్ళింది థర్స్డే రోజు, సారీ వెన్స్డే రోజు. సాటర్డే రోజు ఫైనల్ బ్రహ్మోత్సవం చేస్తారంట. కానీ రమ్మని చాలా చాలా స్పెషల్గా అయితే ఇన్వైట్ చేశారు. మేమైతే వెళ్ళలేదు. ఆ రోజు ఇంకా మాకు వేరే వేరే చోటుకి వెళ్ళేది ఉందని వెళ్ళలేదు. అప్పుడు ఇంకెంత బాగా చేస్తారో నార్మల్ బ్రహ్మోత్సవాల్లో, అది కూడా ఈవినింగ్ టైమే ఇంత బాగా చేస్తున్నారు. ఇంకా సాటర్డే రోజు అదే చెప్పారు, వేరే మనకి వేరే వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అదే చెప్పారు, రండి చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తారు, అసలు సూపర్బ్గా ఉంటుందని. ఇక్కడ పంతులు గారికి సన్మానం, కొబ్బరికాయలు కొట్టడం, ఈ కార్యక్రమం అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇవన్నీ పక్కకు తీసేసి ఫైనల్ హారతి ఇచ్చి ఊరేగింపుకైతే తీసుకెళ్లారు. ఆ ఊరేగింపు కూడా అలా ఉంది సేమ్ అంత డెకరేషన్ తోటి అసలు టక్కమని పెట్టుకుని అసలు భలే తీసుకెళ్లారు. నాకైతే భలే అనిపించింది. నేను బ్రహ్మోత్సవాల్లో ఇలా ఇంత పెద్ద ఉత్సవ విగ్రహాలను ఇలా ఊరేగింపుకి తీసుకెళ్ళడం అయితే నేనైతే ఫస్ట్ టైమే చూశాను. ఎప్పుడు టీవీలో చూడడం అలాగే తప్ప, ఒకవేళ ఇన్ కేస్ చూసినా కానీ స్టార్ట్ అయిపోయి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అలా చూశాను. నిజంగా నా లైఫ్లో అయితే ఇలా ఉత్సవ విగ్రహాలు ఇలా తీసుకెళ్ళడం అయితే, మా అపార్ట్మెంట్స్లో వినాయకుడిని తీసుకెళ్ళడం, అదే లారీలో ఎక్కించడం అంతవరకే చూశాను. కానీ ఇలా దేవుడిని ఇలా తీసుకెళ్ళడం అయితే నాకు బాగా అనిపించింది. ఇలా ఇలా పెట్టగానే అలా ఎత్తుకొని అలా ఊరేగింపుకైతే తీసుకుని వెళ్ళిపోయారు. ఇదైతే బాగుంది, దేవుడు డెకరేషన్ అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చి ఉంటుంది. అంటే దేవుడు ఎలా ఉన్నా నచ్చుతాడు, కాకపోతే వీళ్ళు చాలా స్పెషల్గా డెకరేషను అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అలా చేయడం నాకైతే కొంచెం ప్లజెంట్గా అనిపించింది. మనకైతే కొంచెం కంగారు కంగారుగా చేయడం, ఈ జనాలు కూడా ఎక్కువ ఎక్కువ ఉండడం. ఇక్కడ కూడా ఉన్నారు, చాలామంది వచ్చారు. మన తెలుగు వాళ్ళు ఉన్నారు, తమిళియన్స్, హిందీ వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటో వాళ్ళు అస్సలు కంగారు పడట్లేదు. ప్లెజెంట్గా స్లోగా ప్రతీది ఏమంటారు, పద్ధతిగా అంటారు కదా, అలాగా ప్రతీది కూల్గా, ఇది అయిపోతుంది, లేట్ అవుతుంది అని కాకుండా చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా చాలా బాగా నచ్చింది. ఇలా తీసుకొని ఆ టెంపుల్ చాలా వెనక చాలా ప్లేస్ ఉంది, అది చుట్టూ తిప్పుతారంట. మేము జస్ట్ స్టార్ట్ అయ్యి గేట్ దాటే వరకు ఉన్నాం. మేము ఒక 10, 10:15 వరకు అనుకుంటూ ఉన్నాము, కానీ 12 అవుతుందంట. వెయిట్ చేయమని చెప్పారు, కానీ మేమైతే అంత వెయిట్ చేయలేదు. ఇలా వచ్చే విగ్రహం బయటకైతే స్టార్ట్ అయింది. ఇది ఓవరాల్ టెంపుల్ అనమాట. ఇది టొరంటోలో ఉంటుంది. ఇది మనం స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్న అన్ని రకాల విగ్రహాలు. అక్కడ ఇంగ్లీష్లో కూడా నేమ్స్ ఇచ్చారు, కానీ అవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని స్టార్టింగ్ లెటర్స్ని బట్టి మాత్రమే అర్థమవుతున్నాయి. మన ఇది గణేష్ అని కూడా గణేష అలా రాశారనమాట. కాకపోతే మనకి ఆ విగ్రహాలు చూడగానే తెలుస్తుంది కదా పలానా దేవుడు అనేసి. కొన్ని అయితే తెలియనివైతే వాళ్ళు ఇంగ్లీష్లో ఇచ్చిన ఇది వీళ్ళు ఇచ్చారు కదా, ఇలా సంతోష మాత అలా ఇచ్చారనమాట. ఓకే, కాకపోతే మనకి ఇక్కడ టెంపుల్స్కి వెళ్ళడమే ఇంపార్టెంట్ కాబట్టి, దేవుడే ఇంపార్టెంట్ కాబట్టి మాకేం లేదు. కాకపోతే వాళ్ళు అడిగినా సరే ఇంగ్లీష్లో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ రోజంటే బిజీ ఉన్నారు, కానీ మామూలుగా అయితే చాలా కూల్గా ఉంటుంది, చాలా ఖాళీగా ఉంటుంది. అదే చెప్పారు, నార్మల్ డేస్లో రండి, ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కాబట్టి కొంచెం బిజీ ఉన్నారు. ఇది హోమం చేసే ప్లేస్ అనమాట. ఇక్కడంతా కలశాలు పెట్టి సేమ్ మనలానే ఉంది, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. వాళ్ళ హారతులు మనకైతే అన్ని హారతులు ఇవ్వరేమో, 9 అలా 11 అలా చూశాను నేను. ఇక్కడైతే 25 to almost 30 ఇచ్చినట్టున్నారు. చాలాసేపు ఆ హారతులే ఇచ్చారు. చాలా ఆల్మోస్ట్ 1 అవర్ పైన హారతులు ఇవ్వడానికే తీసుకున్నారు. ఇది ఓవరాల్ టెంపుల్ అనమాట. అన్ని రకాల దేవుళ్ళు ఆల్మోస్ట్ అయితే ఉన్నారు. ప్రతిదానికి మనకి ఏ గాడ్ దగ్గర కావాలంటే ఆ గాడ్ దగ్గరే పూజ చేసి ఇస్తారనమాట మనం తీసుకున్న టికెట్కి. అదైతే నాకు బాగా నచ్చింది. మనకి ఇంకా స్పెషల్ పూజెస్, అభిషేకాలు ఇవన్నీ కావాలి అంటే వాటికి సెపరేట్ టికెట్స్ అంట. అవి చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, $100+ ఉన్నాయి. నేను అవి వరకు అయితే అడిగాను. ఇవి ఇక్కడ మనకి నాగదేవత, శివుడు, ఆంజనేయ స్వామి, ఇలా అన్ని దేవుళ్ళు అయితే మనకి ఇదే టెంపుల్లో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఆప్షన్ కూడా ఉంటుంది కదా, ఒక దేవుడు మురుగన్ టెంపుల్ అయినా సరే మిగతావన్నీ పెడితేనే బెటర్ అనిపించింది నాకు కూడా. ఇది ఒకటి బెటర్గానే అనిపించింది నాకైతే.
బాగుంది కదా అనిపించింది. ఎందుకంటే అన్ని దేవుళ్ళు మనకి, అది కూడా ఏ దేవుడు దగ్గర కావాలంటే అక్కడే పూజ చేసి ఇవ్వడం. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఊరేగింపు ఆ వెనక గేట్ ఉంటుంది, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇది ఊరేగింపు అనమాట. ఇది జస్ట్ స్టార్ట్ అయింది. అదంతా రౌండ్ వేసేసరికి 12 అవుతుందంట. అక్కడ అదే చెప్పారు, ఉండండి ఫుడ్ కూడా అవైలబుల్ ఉంది అది అని. మేమైతే లేము, ఇక్కడ వరకే ఉన్నాము. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే మనకి సన్నాయి మేళం ఉంటుంది కదా, అదైతే ఆల్మోస్ట్ ఒక 12 మెంబర్స్ are 13 members అయితే ఉన్నారు. వాళ్ళైతే ఇక ఇదే అసలు ఎంత బాగా ప్లే చేస్తున్నారంటే, నాకైతే ఆ క్లిప్ యాడ్ చేద్దామంటే కాపీరైట్ వస్తుందేమో అనేసి నేను వాళ్ళు చేసింది సాంగ్ తెలుస్తుంది, అన్నమాచార్య కీర్తనలు, మనకి కృష్ణుడికి సంబంధించిన, శివుడికి సంబంధించిన వాళ్ళు అసలు ప్లే చేస్తూనే ఉన్నారు. కాపీరైట్ ఇష్యూ వస్తుందేమో అనేసి నేను అది ఇంకా సౌండ్ పెట్టలేదు. నాకు ఇది ఒకటి అయితే బాగా నచ్చింది. అసలు ఎంత బాగా ప్లే చేశారంటే, నేను అడిగాము వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఇవి అంటే, సేమ్ శ్రీలంక తమిళియన్సేనంట, వాళ్ళే ప్లే చేస్తారు, ఆ మొత్తం అంతా వాళ్ళే ఉంటుంది, వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉంటుందని చెప్పారు. ఇదండి మా ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిన ఎక్స్పీరియన్స్. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి నా ఫర్దర్ వీడియోస్ కోసం. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత ఓపికగా నాతో పాటు టెంపుల్లో మీరు ఉన్నందుకు thank you, thank you so much.